హలో అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే అండి, welcome to our channel Avidan smart Ridan cute channel అండి. ఈరోజు నేను మీకు ఏం చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో అందరూ పూల మొక్కలు అండ్ కొన్ని కూరగాయల చెట్లు పెంచుకుంటున్నారు. సో మా పక్కన ఉన్న స్కైలాండ్లో అయితే ఇలా పూల మొక్కలు, గార్డెన్ ఇవి అన్నీ అమ్మడానికి సపరేట్ అరేంజ్మెంట్ అయితే చేశారండి. సో నేను మీకు చూపిస్తానని తీసుకొచ్చాను ఈరోజు. ఏమేమి అమ్ముతారు, ఎలాంటి చెట్లు అమ్ముతారు, ఇక్కడ కూడా చాలా రకాల అమ్ముతారు. ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ బీర చెట్లు అండి, హైబ్రిడ్. ఇక్కడ మ్యాక్సిమం అన్నీ హైబ్రిడ్వే ఉంటాయండి. చిన్న చెట్టుకి చాలా చాలా వస్తాయి కూరగాయలు. సో అలా చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఏంటంటే కొంచెం చిన్న చిన్న గార్డెన్స్ ఉంటాయి కదా, సో దానికోసము మట్టి కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే టమాటాలండి, అండ్ ఇవి వంకాయలు, ఇంక ఇక్కడ capsicums. So capsicums different different రకాలు వస్తాయి. ఒక ట్రేలో వచ్చేసి సిక్స్ ప్లాంట్స్ అయితే వాళ్ళు ఇస్తున్నారు. ఒక్కొక్కటి త్రీ డాలర్స్ అలా ఉంది. మీరు చూసినట్లయితే ఇవన్నీ వంకాయ చెట్లు అండి. చూడంగానే గుర్తుపడుతున్నారు కదా, ఇవి వంకాయ చెట్లు అండి. వంకాయలు కూడా చాలా డిఫరెంట్ రకాలు ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అయితే హైబ్రిడ్ అండి, చాలా ఎక్కువగా కాస్తాయని అంటే పెట్టిన వాళ్ళు చెప్తే నేను విన్నాను, అడిగాను అక్కడ కొందరిని. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగాను. సో అందుకోసమే చిన్న కొంచెం ప్లేస్ ఉన్నా ఏంటంటే ఇప్పుడు ఓన్లీ సిక్స్ మంత్స్ మాత్రమే చెట్లు పెట్టుకోగలరు. అండ్ నవంబర్ నుంచి టోటల్గా ఇంకా మంచు ఉంటుంది కాబట్టి ఎక్కువ నవంబర్ టు ఏప్రిల్ ఏం పెట్టుకోరు ఎక్కువ చెట్లు. ఉన్న చెట్లు కూడా ఇంకా ఒక ఆకు లేకుండానే రాలిపోతాయి, మంచు ఉంటుంది కాబట్టి. సో మే నుంచి నవంబర్ వరకు అయితే కొంచెం చెట్లు అయితే పెరగడం జరుగుతుంది. నేను వచ్చిన కొత్తలో అసలు ఎలాంటి చెట్లు లేవండి. బట్ ఇప్పుడు చూసినట్లయితే ఇంటింటికి మంచి మంచి పూల చెట్లు అండి, చాలా బాగా అనిపిస్తుంది. రోడ్ పైన నడుస్తుంటే కూడా గులాబీ చెట్లు, ఆ గులాబీ చెట్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడివి. సో ఇక్కడ చాలా వెజిటేబుల్, కొత్తిమీర, పుదీనా ఇవి కూడా ఇక్కడ ఉన్నాయి. వాళ్ళే గింజలేసి నారులాగా అమ్ముతున్నారు. సో ఈ ఇక్కడ చూడండి పుదీనా. పుదీనా మనమైతే ఒక చిన్న విలేజ్లలో ఎట్లా అంటే, నేను చిన్నప్పుడు ఒక చిన్న మొలక దొరికింది అనుకుని తీసుకొచ్చి బాగా ఎక్కువ వాటర్ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెడితే చాలా గుబురుగా, ఇప్పటికీ మా ఇంట్లో చాలా పుదీనా ఉంది. సో అలా కానీ ఇక్కడ పుదీనా కొనుక్కోవాల్సి వస్తుంది. జస్ట్ ఒక ఐదారు రెమ్మలకే ఎంత అంటే ఒక వన్ డాలర్ అంటే అరవై రూపాయలు అలా తీసుకుంటున్నారు. ఇంకా టమాటాలు అయితే చాలా రకాలండి. ఇట్లా పొడుగు టమాటా ఉంది, ఇట్లా గుత్తులుగా కాసేది ఉంది, ఎల్లో కలర్గా కాసేది ఉంది, అండ్ సమ్ గ్రీన్ ఉంటుంది కదా అలా ఉంది. ఎల్లో కలర్ అంటే ఎల్లో కలర్ కాదు, బట్ అది కచ్చగా ఉన్నప్పుడు కొంచెం ఎల్లోయిష్ అనిపిస్తుంది అలాంటి టమాటా. చాలా రకాల టమాటాలు అయితే చూసానండి. ఇంకా కొన్ని నాకు తెలియని చెట్లు కూడా చాలా అయితే ఇక్కడ నేను చూసాను, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. ఇవి వచ్చేసి పుదీనా చెట్లు అండి. ఈ పుదీనా చెట్టు తీసుకొద్దాం అనుకున్నా కానీ నేను మట్టి, మేము ఉండేది ఎక్కడనో పైన ఫ్లోరు, ఈ మట్టి ఎక్కడ పెట్టాలి ఎలా అన్నీ అర్థం అవ్వలేదు. ఇండిపెండెంట్ ఉన్న వాళ్ళైతే కొంచెం మట్టిలో పెట్టడం మంచిగా ఉంటుంది. ఇంకా టమాటాలు అయితే చాలా రకాలు చూసాను. ఇవన్నీ మనము మనం ఏంటంటే ఆ టమాటా చెట్లు ఇలాంటి అన్ని పొలంలో పెట్టేటప్పుడు నారు గింజలేసి నారలకి అది పెడతాం కదా, కానీ ఇక్కడ వీళ్ళు ఇట్లా తీసుకెళ్ళి పెడతారు. నెక్స్ట్ పూల దగ్గరకు వచ్చేసినట్లయితే ఇవి ఒక రకమైన పూలు, చిన్న చిన్న కాస్తాయి. ఇక్కడ మన ఇండియాలో మనం పెంచుకునే చాలా ఫ్లవర్ చెట్లు నేను చూసాను. మనం అక్కడ ఎట్లా అంటే ఒకరి ఇంటి దగ్గర ఉందనుకోండి, ఒక చిన్న వేరియవా అని తీసుకెళ్ళి మనం పెట్టుకొని పెంచుకుంటాము. కానీ ఇక్కడ ఏంటంటే ఆ చిన్నది కూడా కొనుక్కోవాలి. ఇక్కడ చూడండి చామంతి పూలు. ఇప్పుడు వర్షాకాలం ఇంకా ఇంకొక పదిహేను ఇరవై రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఇంకా మన కూడా ఇంకా ఊర్లలో కానీ మ్యాక్సిమం ఎవరి ఇంటికైనా చామంతి చెట్టు కానీ ఏదైనా పూల చెట్టు నచ్చిందనుకోండి, పోయి అబ్బా ఒక కొంచెం వేరియవా కొంచెం ఇది ఇయ్యవా ఇట్లా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కొంటే ఏంటంటే అది ఉంటుందో ఉండదో అని నమ్మకం ఉండదు. అదే వే వేరే వాళ్ళ దగ్గర ఇప్పుడు చామంతి అయితే మ్యాక్సిమం పూసింది అనుకోండి, కనకాంబరాలు అనుకోండి, నారే చాకు ఒక రెండు మూడు చెట్లు ఉందంటే ఫుల్ గింజలు పడి ఫుల్ నారు మొలుస్తుంది. సో అలా నారే తీసుకొచ్చుకొని మనం పెట్టుకుంటాము. అలాగే ఇక్కడ కూడా అండి ఇవి వచ్చేసి అన్ని రోజ్ ఫ్లవర్ చెట్లు అండి. చూసారా రోజ్ ఫ్లవర్ చెట్లు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. మనకు ఉన్నట్లు అంత రోజ్ ఫ్లవర్ చెట్లు లేవు, కొంచెం డిఫరెంట్గా పూస్తున్నాయి ఇక్కడ. బట్ చాలా బాగా నచ్చింది. ఇంకా ఇవి చూసినట్లయితే ఇవి కూడా అండి అన్ని రోజ్ ఫ్లవర్. ఇవన్నీ రోడ్లపైన అయితే చాలా ఉన్నాయి. ఇంక ఇవేందో చాలా బాగా నచ్చినాయి. ఇవి ఇంట్లలో డెకరేషన్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఇవి కూడా మనకి ఇండియాలో ఉంటాయి చెట్లు, బట్ మనము ఎక్కువ గార్డెన్ ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ తెలుసుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేది విచిత్రమైన పువ్వు అండి ఇది. ఇప్పుడు ఈ ఇలాంటిది కనుక మన ఇండియాలో ఉంటే నేను దులిపి చూసానండి, ఏమైనా గింజలు పడతాయి ఏమైనా దాచిపెట్టుకుని ఇంటికి వెళ్ళినప్పుడు ఇద్దామని. ఇవి ఏంటంటే పట్టుకుచ్చండి. మనం బతుకమ్మ అప్పుడు బతుకమ్మ వేరుస్తాం కదా, ఆ పట్టుకుచ్చు ఎన్ని రకాలుగా కలర్లో ఉందో చూడండి. ఇదంతా హైబ్రిడ్. పట్టుకొని చూసాను ఏదైనా గింజలు రాలితే కలర్ కొన్ని కలర్ కొన్ని గింజలు తీసుకొని మంచిగా అట్లా దాచిపెట్టుకొని ఇంటికి పోయినప్పుడు అక్కడ ఒక్కసారి వేసాను అనుకోండి ఇంకా స్ప్రెడ్ అయిపోతాయి అలా, ఇంకా ఎంతోమంది పెట్టుకోవచ్చు అనుకున్నాను. కానీ అసలు ఒక్క గింజ కూడా లేదండి అందులో, అంత హైబ్రిడ్ రకము. ఇంక ఇక్కడ వచ్చేసి తుర్కబంతి చెట్లు అండి. తుర్కబంతి చెట్లు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. ఇవి కూడా మనము నారల్, ఇవి మామూలుగా మన ఊర్లలో ఏంటంటే ఒక పువ్వు రెండు పువ్వు ఉంటే దాన్ని మంచిగా ఎండబెట్టి నారలకి పెట్టుకుంటాం కదా. ఒక్క చెట్టు చాలా పూలు పూస్తుంది. నేను కాలేజీలో చదివేటప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే ఇలాంటి చెట్లు, బంతి చెట్లు, తుర్కబంతి చెట్లు, కనకాంబరాలు, చామంతులు మా ఇంటి దగ్గర చాలా పెట్టేదాన్నండి. బట్ ఇప్పుడు లేను కదా, నాకు అవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇక్కడికి వచ్చి వీడియో తీస్తుంటే నాకు మొత్తం నచ్చి కాలేజ్ డేస్లో ఇంటి దగ్గర ఎన్నెన్ని చెట్లు పెట్టేదాన్ని ఎలా అని అన్నీ గుర్తుకొచ్చేది. దసరా వచ్చిందంటే మా ఇంటి దగ్గరనే పూలు ఉండేవి, సంక్రాంతి వచ్చిందంటే మా ఇంటి దగ్గరనే, ఇంకా మల్లన్న బోనాలు ఇలాంటివి అయినప్పుడు అయితే మా ఇంటి దగ్గర అసలు ఎవరి దగ్గర పూలకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్ని పూలు ఉండేటివి. మేము కాకుండా ఇంకా పక్క వాళ్ళకు కూడా ఇచ్చే అంత పూలు ఉండేటివి మా దగ్గర. ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి, ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి నేనే పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి గడ్డి గులాబీ చెట్లు అండి. ఇవైతే కొంచెం చిన్న మొలక తీసుకొస్తే ఇల్లంతా పాకేది. ఎక్కడన్నా కొంచెం వాటరు ఎక్కువ అయితే ఎలా పెట్టేవాళ్ళం అంటే ఎక్కడన్నా వాటర్ లీకేజ్ ఉంది ఉంటుంది కదా మనకి బయట నుంచి వచ్చే వాటర్, అక్కడ పెట్టేవాళ్ళం ఎక్కువ. అది ఇంకా వాటర్ చా డ్రాప్స్కి చాలా స్ప్రెడ్ అయ్యేది. గోడల మీద పెట్టడం ఇవన్నీ మీకు గుర్తున్నాయో లేదో, నాకు ఇవన్నీ గుర్తుకొచ్చాయి. ఇవన్నీ రోజ్ ఫ్లవర్ చెట్లే అండి. ఆకులు మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి వీటి ఆకులు. బట్ ఇవన్నీ రోజ్ ఫ్లవర్కి రిలేటెడ్వే, అలానే రిలేటెడ్గా ఉన్నాయి. అండ్ కొన్ని కరివేపాకు చెట్టు కూడా చూసాను. బట్ నేను ఎక్కడ పెట్టుకుంటానండి అసలు, నాకు ఏదైనా కొంటే బాగుండు అనిపించింది. కానీ బాల్కనీలో పెట్టాలి, అది బాల్కనీలో పెడితే ఎక్కడో ఉంటుంది. ఇంకా మా పిల్లలు తీసి పలగొట్టారనుకోండి ఇంకేం లేదు, అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంకా మమ్మల్ని ఖాళీ చేయని పంపించేస్తారు. అందుకే నేను చూడడం వరకు పోయి ఎంజాయ్ చేసి వచ్చానంతే. ఇంక ఇక్కడ చూడండి, ఇలాంటిది కనుక తీసుకు ఫ్లైట్లో తీసుకెళ్ళడానికి వీలుంటే హ్యాపీగా తీసుకెళ్ళిపోతే యాపిల్ చెట్లు అండి. ఒక్క యాపిల్ చెట్టు నైంటీ నైన్ డాలర్స్, అంటే ఒక పన్నెండు నైంటీ నైన్ హండ్రెడ్ అంటే సిక్స్ థౌజండ్, సిక్స్ థౌజండ్కి ఒక చెట్టు అండి. బట్ పర్లేదు, ఒక్కసారి కొనుక్కొని పెట్టుకున్నాం అనుకోండి చాలా ఉంటాయి. ఇక్కడ ఇంకా నవంబర్ డిసెంబర్ ఆ మంత్లో ఇప్పుడు మనం కదా విలేజ్లలో జామకాయలు ఎలా అయితే మనము ఆ ప్రతి ఇంటికి అంటే ప్రతి ఇంటికి లేకుండా అక్కడక్కడ నడుస్తుంటే కనిపిస్తాయి, ఇక్కడ కూడా సేమ్ యాపిల్స్ అలా కనిపిస్తాయంట. లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ నాకు వీడియో కాల్ చూసినప్పుడు చూపించాడు చాలా యాపిల్ చెట్టు ఇట్లా గోడ మీదకి వెళ్ళి ఇట్లా చేతికి అందేటట్టు. సో చూద్దాం ఈసారి ఉంటే నేను ఆ వీడియోలన్నీ మీకు చూపిస్తాను. ఇంక ఇవన్నీ మనం షోకేస్కి పెట్టుకుంటాం కదండి, పార్కులలో ఎక్కువ చూస్తాము. అండ్ గార్డెనింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళు పెట్టుకునే చెట్లు ఇవి చాలా ఉన్నాయి కదా. ఇది ప్రతి చెట్టు ఏంటంటే మూడు నుంచి నాలుగు డాలర్లు ఉందండి, అంటే ఒక రెండు వందలకు ఒక చెట్టు అలా ఉంది రేటు. ఇవి కూడా వన్ టైప్ ఆఫ్ మందారకు సంబంధించింది. అండ్ ఇప్పుడు వచ్చే చెట్లు ఇవైతే చాలా బాగున్నాయండి. నాకైతే ఎంత నచ్చినాయి అంటే ఆ పూలు, కోసేపు ఆడుకోవాలనిపించింది. ఇది చామంతి, సారీ చామంతి రిలేటెడే, బట్ ఏంటంటే ఇంకా చాలా హైబ్రిడ్, చాలా పెద్దగా ఉంది సైజు, సన్ఫ్లవర్ అంత పెద్దగా ఉంది. కానీ చాలా బాగున్నాయి కదా. ఇలాంటి చెట్లు కనుక మంచిగా ఇంటి దగ్గర ఉంటే బతుకమ్మ వేర్షనికి ఒక్క పది పూలు అయితే చాలు, ఒక చుట్టూ వస్తుందండి. ఇన్ని రకాలు ఈ పూలు ఉంటే చాలు బతుకమ్మ అయిపోతుంది. ఇంకా నాకైతే మంచిగా అనిపించింది, అబ్బా ఇలాంటి పూలు ఉంటే బాగుండు అని. బట్ ఇవన్నీ కనుక ఒకవేళ గింజలు లభించినట్లయితే నేను మాత్రం ఖచ్చితంగా తీసుకొని వస్తాను మళ్ళీ ఇండియాకి వచ్చినప్పుడు. ఎందుకంటే నాకు ఈ చెట్లన్నీ చూస్తే పెట్టుకుంటే బాగుండు, మనకి అక్కడ ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. బట్ ఇవన్నీ ఎక్కువ మనకు అక్కడ దొరకవు. అది వెదర్ ప్రాబ్లమో లేకుంటే ఏంటో అర్థం కాదు. నేను మాత్రం ఇక్కడనే కొన్ని స్పెషల్గా చూస్తున్నాను. ఈ పూ ఈ పూలు అయితే కొన్ని ఇండియాలో కూడా ఉన్నాయి. వన్ టైప్ ఆఫ్ చామంతి, బట్ కొంచెం హైబ్రిడ్గా ఉన్నాయి. ఎల్లో, రెడ్, చాలా కలర్స్ అండి. మంచిగా అనిపిస్తున్నాయి కదా చూస్తుంటే. నాకైతే అసలు నేను ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ ఆ పూల దగ్గరనే ఉన్నాను ఎంజాయ్ చేస్తూ. మా చిన్నోడు పడుకుంటే ఇంకా వాళ్ళ డాడీకి వదిలేసి హ్యాపీగా వచ్చేసాను. మంచిగా అనిపిస్తుంది కదా మీకు కూడా చూస్తుంటే పూల చెట్లని, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ చూపించేటి ఇవన్నీ కూడా గులాబీ పూలే, దానికి రిలేటెడ్వే. ఇంక ఇక్కడికి వచ్చే సన్ఫ్లవర్ అండి. సన్ఫ్లవర్స్ చాలా వరకు మన అక్కడ కూడా చూసాను నేను చెట్లు తోటలు కూడా. ఎందుకంటే మెయిన్గా కొమురవెల్లికి వెళ్ళే రూట్లో అక్కడ నియర్ బై అయితే ఈ తోటలు అయితే ఉంటాయి, ఎక్కువ పండిస్తారు అక్కడ. కొమురవెల్లి అంటే సిద్దిపేట నియర్ బై, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే మాది కరీంనగర్ పెద్దపల్లి కాబట్టి ఇంకా సరౌండింగ్స్లో మేము కొమురవెల్లి జాతరకు వస్తాం కాబట్టి అప్పుడు నేను చూసాను చాలా వరకు సన్ఫ్లవర్ చెట్లు అక్కడ. ఇంక ఇవన్నీ కూడా షోకేజ్. ఇవి కొంచెం తీగ రకము, తీగలాగా పైకి ఎక్కేటివి. ఇంక ఇవి ఇది గడ్డికి రిలేటెడ్ది అక్కడ ఉంది. ఇంకా ఇవి ఆర్య ఫ్లవర్స్ అంటారు, మేము అలానే అనేవాళ్ళం, బట్ వీటి నేమ్ అయితే నాకు తెలియదు. ఇవి కూడా చెట్లు మనకు అక్కడ ఉన్నాయి చాలా ఇండ్లలో నేను కూడా చూసాను. పెళ్ళిళ్ళకి అప్పుడు డెకరేషన్కి ఎక్కువ యూజ్ చేస్తారు కదా ఈ చెట్లు. సో ఇవి కూడా మనకు అక్కడ పెంచుతారు, కొత్తగా ఏం లేదు అది. ఇంక ఇవన్నీ వచ్చేసి గులాబీ చెట్లే. ఇక్కడ గులాబీ చెట్లే కానీ చూడనీకి అది గులాబీ చెట్లకు అస్సలు ఉండదు. మొగ్గను చూస్తేనే గులాబీ చెట్లాగా ఉంటుంది, పువ్వు లేదు ఏం లేదు. రోడ్డు మీద నుంచి వెళ్ళి ఎక్కడ వెళ్ళినా కూడా అవే చెట్లు కనిపిస్తున్నాయి. నేను ఎప్పుడైనా రోడ్డు మీద నుంచి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మీకు ఆ వీడియో షార్ట్ లెక్క పెడతాను. ఇవన్నీ రెక్కబంతి లెక్క అండి. మనం అక్కడ రెక్కబంతి అనమా, ఆ రెక్కబంతి లెక్క. ఇంక ఇవన్నీ అంతేనండి గులాబీ చెట్ల రిలేటెడ్వే. చిడి మనకి గుత్తుల్లో కాస్తాయి కదా చిట్టు గులాబీ అని అవి. ఇవన్నీ ఏంటంటే హ్యాంగింగ్ అండి. ఎక్కువ ప్లేస్ లేకుంటే హ్యాంగింగ్ లెక్క పెట్టుకుంటారు కదా. ఇంక ఇవన్నీ వచ్చేసినాయి అండి మన అస్సలు ఇసలైన బంతి చెట్లు. ఎంత మంచిగా ఉన్నాయో కదా బంతి చెట్లు, మస్తు అనిపించింది నాకు ఇది బంతి చెట్లను చూస్తుంటే. ఇంక ఇవన్నీ కూడా అంతే. ఇవన్నీ మనం పెళ్ళిళ్ళకి అప్పుడప్పుడు డెకరేషన్కి వాడతాం కదా, టోటల్ అవే ఎన్ని రకాలుగా ఉన్నాయో చూడండి. మ్యాక్సిమము ఇవన్నీ చెట్లు తీసుకెళ్తున్నారు. చాలా వరకు ఇండ్లలో ఒక్కో చెట్టు రెండు చెట్లు చూస్తాను, బట్ ఎప్పుడు చూడ వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చెట్లు లేవు. ఇప్పుడైతే ఎట్లుందంటే ఇక్కడ కెనడాలో టోటల్గా గ్రీనరీ, మధ్య మధ్యలో ఇలాంటి కలర్ కలర్ ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది.
ఇంక ఇండిపెండెంట్ ఇల్లులోకి నేను అవిధన్ని రిధన్ని చెప్పడం మర్చిపోయాను. అవిధన్ రిధన్ని స్కూల్కి పంపిస్తున్నాను. రిధన్ బాబు ఏంటంటే ఎర్లీ అని ఒక స్కూల్కి వెళ్తున్నాడు. సో ఆ స్కూల్ ఇండిపెండెంట్ ఇల్లు నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. సో అన్ని ఇల్లు డిఫరెంట్ డిఫరెంట్ ఇళ్ళని చూసుకుంటూ వెళ్ళడం అవుతుంది. సో నేను మీకు స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా చెప్ చూపిస్తాను. ఇంక ఇవేంటంటే బుకే టైప్, ఏదైనా ఫంక్షన్ ఏదైనా అకేషన్ కానీ ఎవరైనా బర్త్డేలు ఉంటే ఇలాంటి బుకేస్ తీసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. ఇంక ఇవి కూడా సమ్ గడ్డి ఇట్లా స్ప్రెడ్ అయ్యే అలాంటి రకాలే. ఇంక ఇవన్నీ బొకేలు. ఇంక ఇలా తీసుకెళ్ళి ఇక్కడనే బిల్ అయితే చేయించాలండి. సో ఇంకా అయిపోయింది total. Thank you for watching this video. Subscribe my channel అండి. Thank you. Bye bye.